జయ సద్గురుభ్యో నమో నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులకు ద్వాదశ నమస్కారములు. శివానందలహరి ఆదిశంకరాచార్యుల వారి నుంచి రచించినటువంటి శ్లోకాల్లో పదవ శ్లోకము, పదకొండవ శ్లోకము విచారణ చేద్దాము. పదవ శ్లోకానికి నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసకత పశుత్వం కీటత్వం భవతు విహాగతవాది జననం సదా త్వత్పాదస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత హృదయమిహ కిం తేన వపుషా. మానవుడు పక్షిగా కానీ, పశువుగా కానీ, అడవి జంతువుగా కానీ, మానవునిగా కానీ, దేవతగా కానీ ఎట్లా పుట్టినా భయపడవలసిన పని లేదు. అయితే ఏ జన్మలో ఉన్నా అప్పటి మనస్సులో శివుని యందు భక్తి ఉండాలి. ఆ శివభక్తి వలన లభించే ఆనందాన్ని పొందాలి. ఆ విధంగా శక్తిని, ఆనందాన్ని పొందిన జీవుడు ఏ విధమైన జన్మనెత్తినా మోక్షాన్ని పొందుతున్నాడు అని ఆదిశంకరాచార్యుల వారు తన గురువుని నుంచి గురువుని చేరి తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని మనలాంటి అందరికీ కూడా ఈ శివానంద లహరి ద్వారా పంచుతున్నారు. జన్మ అంటే ఒక శరీరాన్ని పొంది ఉండడం, అది ఒక పదార్థాన్ని మనం పాత్రలో పోసినట్టే. పాత్ర శుభ్రంగా ఉంటే అందులో పెట్టిన పదార్థం మనకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది, మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ శరీరం అనే పాత్రలో భక్తి అనే పదార్థాన్ని కనుక ఉంచినట్లయితే అది ఎటువంటి శరీరమైన పరమేశ్వరుని అనుగ్రహానికి మనల్ని పాత్రను చేస్తుంది. శ్రీకాళహస్తి క్షేత్రానికి ఆ పేరు తెచ్చినవి పాము, సాలీడు, ఏనుగ. శరీరాలలో భక్తితో ఉన్న జీవులే కదా. అంటే భగవంతుని సేవకి జాతి భేదం లేదు, అందరూ ఆయన సేవకు అర్హులే. ఇదే మానవ శరీరం ధరించిన మనం తెలుసుకోవలసిన విషయము. పదకొండవ శ్లోకము.
వటుర్వాగేహి వాయుతిరపి జటి వా తదితరో నరో వాయిహ కచ్చిద్రువతు భవకిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. శుభములను ప్రసాదించే శంభుడా, మానవుడే పుట్టినటువంటి వాడు బ్రహ్మచారి కానీ, గృహస్థుడు కానీ, యోగిగా కానీ, మునిగా కానీ, ఏ ఇతర విధంగా ఉన్నవాడుగా అయినా కానీ సరే, దానితో పని ఏముంది? ఓ పశుపతి, ఏ మానవుని యొక్క హృదయ పద్మము నీ యొక్క ఆధీనమై నీ యందే లగ్నమై ఉంటుందో వాడు నీవాడే అయిపోతున్నాడు. అటువంటి వాడి యొక్క సంసార భారాన్ని, కష్ట నష్టాలన్నింటినీ నువ్వే మోస్తూ ఉంటావు అనేది ఇది యథార్థంగా ప్రతి మానవుడికి తెలియబడేది. కానీ తనంతలో తాను తెలుసుకోవాలంటే ఈ మర్మము రహస్యము తెలియబడదు. మాటలు వాచా వేదాంతమే కానీ దృగ్రూపముగా దృశ్యరూపముగా యథార్థముగా బ్రహ్మజ్ఞానము ద్వారా ఎరిగేటువంటిది. దీన్ని ఆ ఈశ్వరుడి నా యందు ఉండి నన్ను నడిపిస్తున్నాడని అంటే అది గురువుని చేరితేనే కానీ ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు ఎట్లా ఉన్నాడు, ఈ పార్వతీదేవి అయినటువంటి శరీరం ఎట్లా ఉంది, వీరిద్దరి మధ్య సంయోగము ఈ మానవుని దేహము ధరించి ఎట్లా నడుస్తుంది అని తెలుసుకున్నప్పుడే నేను లేను, ఉన్నదంతా ఈశ్వరత్వమైనటువంటి ఆత్మస్వరూపమే అని యథార్థంగా తెలుసుకోగలుగుతాడు. అంత పర్యంతము ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సరే, భక్తి క్రియలు సలిపినా సరే, ఆ దైవం అనేటువంటి నీలో ఉన్నటువంటి ఆ ఈశ్వరాత్మ స్వరూపము తెలియబడనే బడదు. అది ఆదిశంకరాచార్యులటువంటి వారే ఎనిమిదో సంవత్సరమునే గురువుని చేరి తాను ఏంటో నేనే ఏంటో తెలుసుకొని, నేను ఏంటో ఏంటో తెలుసుకొని, తాను అనగా ఏంటో తెలుసుకొని ఆ తత్వాలన్నింటినీ కూడా ఈ శివానంద లహరి ద్వారా ఎన్నెన్నో భజగోవిందం కానీ, ఎన్నెన్నో గ్రంథాలు మనకి ఉపదేశసారము కానీ మన మానవాళికి అందించినటువంటి మహానుభావుడు. ఇవన్నీ తెలుసుకొని ఆ మహానుభావుడు అందించినటువంటివన్నీ కూడా బ్రహ్మజ్ఞానంతో ఎరిగి మానవ జన్మ కృతార్థత చెందాలి. మనం ధరించిన మానవ శరీరం మార్పులు చెందుతూ మనకు నియమింపబడిన ఆశ్రమాలను పొందుతూ ఉంటుంది. అట్లా ఏ ఆశ్రమంలో ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, వాటితో భగవంతునికి ఏం పని లేదు. కానీ ఏ ఆశ్రమంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ మనసును భగవంతుని వైపు త్రిప్పి ఉంచుకొని ప్రవర్తిస్తుంటే భగవంతుడే మన బరువు బాధ్యతలను మోస్తూ ఉంటాడు. ఎందరో భక్తుల జీవిత చరిత్రలలో సాక్షాత్ భగవంతుడే వాళ్ళు చేయవలసిన పనులను చేసి ఆయా సమయాలలో వాళ్ళకు కలిగిన ఇబ్బందులను తాను అనుభవించి తన యందు మనసు లగ్నం చేసిన వాళ్ళని కాపాడిన సన్నివేశాలు మనము చూస్తూనే ఉంటున్నాము, చదువుతూనే ఉంటున్నాము. అంతేకాదు, ఏ శరీరంలో ఉన్నా ఎవరు చేయాల్సింది వాళ్ళు చేస్తూ ఉంటారు. అట్లాగే ఏ ఆశ్రమం వారు ఆ ఆశ్రమ ధర్మాలను తప్పక పాటించాలి. అదే నిజమైన ఆరాధన. మనం చేస్తున్న ప్రతి పనిని ఆ భగవంతుని శాసనంగా భావించి చేస్తూ ఉండాలి. అంటే యథార్థంగా ఇందులో మనకి తెలిపారు, భగవంతుడే చేస్తున్నాడు, భగవంతుడే మన కష్టసుఖాలను అనుభవిస్తాడు, భగవంతుడు నమ్ముకుంటే అనేది యథార్థంగా తెలిసినా తెలియకపోయినా నీలో ఉన్నటువంటి భగవంతుడే ఈ శరీరాన్ని నడిపిస్తూ కష్టసుఖాలు అనుభవిస్తూ యథార్థంగా తెలుసుకున్నటువంటి వారికి అన్నీ తానే చేస్తున్నాడన్న సంగతి తెలియబడుతుంది. అందుకే మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది అన్నారు. ఈ మానవ జన్మలో ఆశ్రమ ధర్మాలని చెప్పారు. ఆశ్రమ ధర్మాలతో పని లేదు. ఏ ఆశ్రమంలో ఉన్నటువంటి వారైనా సరే భగవంతుని చేరి గురువు ద్వారా ఆ తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు అది ఆ యథార్థాన్ని గ్రహించగలుగుతారని చెప్పి ఈ ఆదిశంకరాచార్యుల వారే ఈ శివానందలహరి ద్వారా మనకి తెలియజేస్తున్నారు. జై సద్గురుభ్యో నమో నమః.